Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా నవీన్ గారు ఇక్కడంటే మనం ఒకటి కొత్తగా అబ్జర్వ్ చేసాం. ఈ ఎలివేటెడ్ షెడ్లో ఆయన ఫ్లోరింగ్ తాటి చెక్క యూజ్ చేశారు. ప్లస్ కాస్ట్ కటింగ్ని ఎంత అంటే మనం ఊహించలేనంత తక్కువ కాస్ట్ కటింగ్ చేశారు.
2.5 లక్షలు.
సార్ మాటల్లోనే అదంతా కనుక్కుందాం. సార్ నమస్తే సార్, ఇది ఎంత కెపాసిటీ elevated shed సార్?
ఇది 200 పిల్లలు పట్టేదండి.
ఇది 200 పిల్లలు. ఎన్ని సెంట్లలో ఉంది సార్ ఇది?
ఇది 5.5 సెంటు.
5.5 సెంట్లలో వేసి ఎంత అయ్యి సార్ టోటల్ షెడ్కి మీకు?
నాది 8 లక్షలు అయింది.
8 లక్షలు అయింది మొత్తం.
అవును, మొత్తం ఫ్లోరింగు, మొత్తం షెడ్డు, మొత్తం
మామూలు షెడ్ అంతా మామూలుగా అయితే 20 లక్షలు 18 లక్షల దాకా అయ్యేది.
అవేది.
అలాంటిది 50% కాస్ట్ కటింగ్ తగ్గించారు మీరు.
అవును,
ఈ తాటి చెక్క ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇది?
ఇది ద్వారకా తిరుమల పక్కన చింతలపూడి ఆ ఏరియాలో ఉంటుంది. ఫస్ట్ నేను తుమ్మ చెక్కలు వాడాను, అది బాగుంది. అది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, అందుకని ఇది చూస్తే దానికి దీనికి మళ్ళీ 1 లక్ష రూపాయల డిఫరెన్స్ వచ్చింది.
దీని లైఫ్ ఎంత సార్ ఇది?
వాళ్ళు ఈ పాడవకుండా 30 సంవత్సరాలు ఉండిద్ది అన్నారు, ఏదో లైట్గా తడిసినా కూడా.
తడిచినా కూడా
మనం ఇక 20 సంవత్సరాలు అయినా వేసుకుందాం, సరిపోతుంది.
20 సంవత్సరాలు 15 years వచ్చిన ప్లాస్టిక్ ఫ్లోర్ కన్నా చాలా.
వాటికంటే బెస్ట్ సిమెంట్.
ఇవి సిమెంట్ రేకులు వేసారు పైన. ఓకే, ఈ వెల్డింగ్ ఇవ్వలేదు,
ఇది మనం ఓన్గా వేసాం, ఏ కంపెనీకి వేయలేదు. ఇదే షెడ్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఒక 20 లక్షలు 22 లక్షలు ఇవన్నీ వేస్తారు.
బిల్ చేస్తారు
నేను అడిగానండి, ఒక స్క్వేర్ ఫీట్ 6,500 6,800 అడిగారు వాళ్ళు
ఓవరాల్గా స్ట్రక్చర్ మొత్తం.
మొత్తం. ఇది మనకి 2200 పడింది.
2200 పడింది.